ఎనకటి పెద్దయ్యలు ఎనకాడి అన్నలు,
ఎనగని పెద్దయ్యలు ఎనగాని అన్నలు,
ఎనకటి పెద్దయ్యలు ఎనకాడి అన్నలు,
ఎనగని పెద్దయ్యలు ఎనగాని అన్నలు,
దొడ్డు దొడ్డు కట్టి దొరలెక్క తిరిగినారు.
దొడ్డు దొడ్డు దొరలెక్క తిరిగారు,
ఆగో దొడ్డు దొడ్డు కట్టి దొరలెక్క తిరిగిండ్రు.
దొడ్డు దొడ్డు దొరలెక్క తిరిగారు.
ఇప్పటి తమ్ములు ఇప్పటి బొమ్మతులు,
ఇప్పటి తమ్ముడు ఇప్పటి తమ్ముడు,
ఇప్పటి తమ్ములు ఇప్పటి బొమ్మతులు,
ఇప్పటి తమ్ముడు ఇప్పటి తమ్ముడు,
ఇరుగు భయంలో ఇబ్బందులు వాడని,
ఇరుగు భయం లేని ఇబ్బందులు పడవాడే,
ఇరుగు భయంలో ఇబ్బందులు వాడని
ఇరుగు భయం లేని ఇబ్బందులు పడవాడే.
లోకమాయేమి ఎప్పుడు, అయ్యో కలియుగమాయేమి ఎప్పుడు. వెనకటి పెద్దమ్మలు వెనకాడి అక్కలు,
ఎనగని పెద్దయ్యలు ఎనగాని ఎక్కడా,
పెద్దమ్మలు వెనకాడి అక్కలు,
ఎనగని పెద్దయ్యలు ఎనగాని ఎక్కడా,
రాముల తీరగట్టి పడెల్లెక్క తిరిగిండ్రు,
అరగుల తీరగట్టి పదలెక్క తిరిగారు,
రాముల తీరగట్టి పడెల్లెక్క తిరిగిండ్రు.
అరగుల తీరగట్టి పదలెక్క తిరిగినారు.
ఇప్పటి చెల్లెళ్ళు ఇప్పటి అక్కలు,
ఇప్పటి చెల్లెళ్ళు ఎప్పటి అక్కలు,
ఇప్పటి చెల్లెళ్ళు ఇప్పటి అక్కలు,
ఇప్పటి చెల్లెళ్ళు ఎప్పటి మరదళ్ళు,
ఆరుముల్ల తీరాయే హంది అన్ని రైకలాయ,
ఆరముల తీరాయే అన్ని ఎదురైగలాయ్,
ఆరుముల్ల తీరాయే హంది అన్ని రైకలాయ,
ఆరముల తీరాయే అన్ని ఎదురైగలాయ్.
నెత్తి మీద ముల్లాయ సంకలో పిల్ల బాసుదీర బాసుదీర హారదొప్ప ఈడదం ఉన్న సింగులు ఊసుబాయే.
పిల్లాయే ఆ లోకమాయేమి ఎప్పుడు అయ్యయ్యో కలియుగమాయేమి
ఆగో లోకమాయేమి ఎప్పుడు, అయ్యయ్యో కలియుగమాయేమి ఎప్పుడు.
లోకమాయేమి ఎప్పుడు అయ్యయ్యో కలియుగమాయేమి ఎప్పుడు.
ఏడుగురు పెద్దవాళ్ళు వడవండి వాళ్ళు పట్టినారు, గంగ లోపల ఏస్తున్నారమ్మా. మరి గంగ గంగంత గాలి ఇచ్చిన గానీ ఒక చేప పిల్ల పడతలేదు, ఒక మొట్ట పడతలేదాట. మరి అటువంటి తిరిగి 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 బెసబోయిలు మన సాయంత్రం అటువంటి నాలుగు కొట్ట యాళ్ళవుతున్నది. ఏమిరా తమ్ములారా, ఏమిరా అన్నలారా, ఇవ్వలటి రోజున ఒక చేప వడబాయే, ఒక ఎండుకాయ వడబాయే. అయ్యే భగవంతా, మరి అటువంటి ఒక చిన్న చేప వడబాయనురా. మరి ఇంటికి పోతే మా నాన్న తిట్టవచ్చు, మా అమ్మ కొట్టవచ్చు. మరి ఇవల్ల చేపలు పట్టుకపోని పోయేటువంటి పో తీసుకుపోని పోయేటోళ్ళ కావాలి. ఆదివారం అమ్మటల్ల పొద్దు పడవండి ఏడుగురు పెద్దవాళ్ళు నాలుగు సమయం అవుతున్నది. ఏడుగురు కలిసి ఎటువంటి ఒకటే వల ఆ గంగంత భర్త ఉన్నారట. రమణ రామన్న రామ రామ ఏడుగురు పెద్దవాళ్ళు రామ రామ.
గంగాకు పడ్డమాట రామ రామ. అవి బలాలు వేస్తాయి అలా ఉన్నారేమో. గంగకు పడ్డము అల వెయ్యంగా మరి వల లోపల అటువంటి మరి ఎందుకు పోతున్నది. మరి వల లోపల మరి దేవసంగం అయ్యా ఎర్రంగా పచ్చంగా ఏడు ఏడు దొడు ఏడు దొడ్డు భాగం అటువంటి గంగ లోపల వెయ్యలేదా? వల లోపల చిక్కింది. ఏడుగురు బెస్తవారు వల వల విక్కుతున్నారాట. ఆగో ఎంత రామ రామ. ఏడుగురు బెస్తబోయిలు బట్టి వల ఎక్కిన గాని అటువంటి వల వస్తలేదాట. వారి చిన్నాడా పెద్దోడా మరి పెద్ద చేప వాడచ్చురా, గుమ్మిదలు చేప వాడచ్చు.
పెద్దది అది పెద్ద మోసం కావచ్చురా.
ఏ మరి ఎంత మన ఏడుగురు మట్టి ఎక్కినా కానీ అంటే
పెద్ద మోసమా?
పెద్ద మోసం అంటే ఏదైనా పెద్ద ముసలి కావచ్చు.
అది కదరా ముసలిరా.
ఆ తిమ్మింగళం కావచ్చురా,
మరి పెద్ద మోసం కావచ్చు అంటే
ఆ గట్ల కాదు.
ముసలి తింటే ఆరావు కనిపిస్తాడా?
ఆ కాదురా.
తిమ్మింగళం కావచ్చు. తిమ్మింగళం అంటే పెద్ద చేప.
ఆ కాదు పెద్ద చేప.
మరి పెద్ద దానికన్నా పెద్ద చేప లేదు.
అది చిట్టనాడు కావచ్చు చేప.
ఏ కింటలారా కాదు పుచ్చావా, కింటలారా పుచ్చావారా? రెండు కింటల చేప మన ఒక్కనే ఎక్కినా.
రెండు నువ్వు వారా.
మరి ఇప్పుడు లారీ లారీలో పడ్డ చేప పడవచ్చు వాళ్ళ లోపల. మన నా మెచ్చుకుంటే ఇలా ఏ శబాస్ ఇలా నేనేసిన వాళ్ళ ఏ నేనేసినరా?
ఏ శబాస్రా. ఏ నేనేసిందా? నువ్వేలేవురా చిన్న మరి.
నువ్వు ఎక్కడ ఎత్తావు అల్లే వాడేస్తావు.
ఇప్పుడు రేవు చెప్పమన్నది నన్ను,
ఆవు
రేవు చెప్పమన్నది నన్ను. మరి గీనంగా పోయి గానంగా పోయి మనం వల వేస్తే మన చేపలు పడతాయి అని రేవు చెప్పింది నేను.
ఆవు
మరి ఇప్పుడు నేను వల వేసినాను, వాన పడుతుంది
అవురా చిన్నోడా, మొదలు మనం వచ్చిన వాడు మా ఊరేసిన వాడు పడ్డాయిరా. పల్లె ఇక్కడ పోయి చేస్తాం పరా ఇటు వచ్చినాం.
పర్లేదు. నేను చెప్పినా నువ్వు చెప్పినావా?
నేను చెప్పిండ్రా.
చూసినావా, లాభం అయితే అటు దుడ్డు అయితే నన్ను చెప్పుడు. సరే వారి ఎవరు పెట్టింది లాభం అయింది కావాలి.
ఏ లాభైనా రే, ఏదైనా మంచిదే.
వారి వల ఎక్కిన మనం
పడు పడ్రా.
ఇప్పుడు చేసే పని నష్టమే, లాభం ఉండదు.
మరి ఏడుగురు బెస్తవారు అడగండి ఎంత ఎక్కినా కానీ వస్తలేదు ఆట. అనుకునే వారు కొట్టమండి. ఏడుగురు భక్తులు ఎవరిని వాది ఎత్తున్నారు? తాతనా బిడ్డ బిడ్డ గంగదేవిని కొడుతూ ఉన్నారు పెద్దలు. అటువంటి తాతనాడు బిడ్డ తండ్రి నాడు బిడ్డ అటువంటి గంగదేవిని కొలుతున్నారు. అమ్మా గంగదేవి లోకమాత పరంజ్యోతి అమ్మ భవాని భర్త చింతామణి భవరామదేవి ముగ్గురు అమ్మలగన్న మూలమైన శక్తి కాపాడిన నీవే, కరుణించి నీవే, ఆదుకున్న నీవే, ఆదరించి నీవే తల్లి లోకమాత పరంజ్యోతి అని అటువంటి ఏడుగురు బెస్తబోలు గంగదేవిని కొలుతున్నారు. ఆగో కొలిసి అటువంటి బెస్తబోలు బలవాటి ఎక్కుతూ ఉంటే ఆగో బంతి పువ్వులు అటువంటి గంగ లోపల అటువంటి తేలిపోతున్నది. ఆగో వలన గడ్డ బయటికి విక్కినారు. గడ్డపై ఎక్కి అటువంటి ఎనుకలు ఆడుతున్నారమ్మా.
గంగకు అడ్డమేసిన వల, ఆ వల అటువంటి గింత అంత ఉన్నది కనకపేటే. ఆ కనకపేట వల అంత ఎనుకులాడంగా ఎనుకులాడంగా గింత అంత కనకపేట ఉన్నది. వారి మరి గింత పెద్ద వల, ఈ వల లోపల గింతే ఉంది కనక పెట్టే, బంగారు కనక పెట్టే. మరి ఈ కనక పెట్టే మనం ఏడుగురు అంటే ఇచ్చిన రాపాయినవరా
అరే చూస్తేనేమో చిన్నగానే ఉన్నది. మన ఏడుగురిని ఇది ఆపిందంటే అది పెద్దది.
చూడు ఆపిందంటే ఏంటిది అన్నట్టు, ఇది మహిమ ఉన్నట్టుంది.
అరే దయ్యం ఉన్నట్టున్నది కాదు.
ఆ ఏమంటావు?
మరి అరా అలా దయ్యం ఉన్నదా, ఎండు ఉన్నదా, బంగారం ఉన్నదా? మరి కావన కావన పుట్టం ఉన్నది రా.
ఏంటి కామనుపోతాం రా వారి. మరి ఏమున్నదో కానీ దీనికి తలుపు లేదు, గొల్లెం లేదు, మరి దీనికి ద్వారం అనేది ముచ్చట లేదు. మన కొబ్బరికాయ ఏ వర్ణం ఉంటుందో కనుక బిడ్డ వర్ణం ఉన్నది. వారి మరి ఏ పక్క చూసినా గొల్లెం తలుపు ఉంది ఏమన్నా దీనికి?
లేదు లేదు లేదురా.
మరి అటువంటి ఏం చూసినా కానీ ఏం కనబడతలేదు,
దీని దగ్గర ఏం లేదు, ఒకటే ఉన్నది కుంభ కుంభ.
కుమ్మ కుమ్మ ఉన్నది. మరి అటువంటి మహారాజు మరి అటువంటి ఏడగూర వేస్తే మన నాన్న దగ్గర తీసుకుపోదాం.
తిన్నారా
మన నాన్న దగ్గర తీసుకుపోయి ఆ శంకు మహారాజు చూపించినాక మన నాన్న ఏం చేస్తాడో ఆయన తెలుసు.
అరే చిన్నోడా, దీన్ని ఎత్తుకపోవడం నా వల్ల కాదు, ఇంతో కాదు. నువ్వు ఎందుకంటే చిన్నోని కాబట్టి నువ్వు గుండు గుండు ఉన్నావురా. మోతే నువ్వే మోతురా, మేత మోయవరా. నేనంటే పిల్లానికి ఒక్కని రా, పిల్లానికి ఒక్కని.
ఏంటి అంటే పిల్లలు ఒకరు పిల్లలకి ఒక్కరు ఉండకపోతే ఇద్దరు ఉంటారా?
ఆ అదృష్టవంతులకు ఎందుకంటే ఇక పిల్ల విడిపోయానికి ఇంకో లేపుకున్న ఇద్దరు ఉండారా.
అంతేనా?
ఆవు
అటువంటి ఏడుగురు బెస్త బయలు ఆగో నెత్తి మీద కనకబెట్టి ఎత్తుకున్నారు, ఒకరేమో వాళ్ళ పట్టుకున్నారు. మరి అటువంటి తండ్రి దగ్గరికి పోతామా అని పెద్ద బ్రాహ్మణుడు వెళ్ళిపోతున్నాడమ్మా. ఆ గుండ మీద ఈ గుండ మీద కొంగలున్నాయిరా నరుడా, కొంగలున్నాయిరా. కొంగ కంటిలోన లింగమున్నదిరా, కోటి లింగమున్నదిరా. అయ్యా కొండ మీద ఈ గుండె మీద కొంగలున్నాయిరా నరుడా, కొంగలున్నాయిరా. కొంగ కంటిలోన లింగమున్నదిరా, కోటి లింగమున్నదిరా. ఎదురు వచ్చిన బోటు రాయి దాగారాదయ్యా నరుడా, దాగరాదయ్యా. బాగురు బండ మీద కాలు పెట్టరాదయ్యా నరుడా, పెట్టరాదయ్యా. ఇంటి ముందు రాగి చెట్టు పెట్టరాదయ్యా నరుడా, పెట్టరాదయ్యా. ఇంటి వెనుక బాయి తోడరాదయ్యా, నీళ్ళు తాగారాదయ్యా.
ఊళ్ళే ఇయ్య ఊళ్ళే బిడ్డను ఇయ్యరాదయ్యా నరుడా ఇయ్యరాదయ్యా, అల్లునికి ఇచ్చిన అప్పు మళ్ళీ అడగరాదయ్యా, అడుగుత కయ్యా మేనయ్యా. ఏడుగురు పెద్ద బోలు పడవండి కళ్ళ బిడ్డ పట్టుకున్నారు. రాజుల కత్తి రాన వచ్చినారు. రాజుల కత్తి గాడికి వచ్చి నానా శంకు మహారాజా ఆగో మల్లల్ల నేరాడి అల్ల నేరాడి నిర్మలో
ఓ నాయనా శంకువర్ధ మహారాజు ఇవాళ ఈ రోజు లోపల నాయనా అయ్యా నాయనారా నాయనా
కొడుకా ఏమైందిరా? కొడుకులారా ఏమైందిరా?
నాయన శంకువర్ధ మహారాజు మరి గంగా శ్రీమంత్ మేము వెళ్ళి పేరు నాయన మరి అంతేకాకుండా నాయన మరి నాయన వేసిన వరలు వేసిన కానీ నాయన మరి ఇవాళ ఈ రోజు లోపల నాయన
బస్సు తీసుకురా, బస్సు తీసుకురా, బస్సు బస్సు బస్సు
నాయన శంకువర్ధ మహారాజు నాయన నాయన ఎందుకు అంటే ఇక ఈ ఊరు లోపల ఇక.
నా బిడ్డ కొడుకులారా.